అందరికీ నమస్కారం, నేను మీ harsha sriram antarvedi. ప్రజెంట్ వచ్చి ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాలోని మార్టేరు దగ్గర ఉన్నామండి. యాక్చువల్గా మార్టేరు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే కాశీ గారి పాలకోవా ఇక్కడ చాలా ఫేమస్ అట. ఈ కాశీ గారి పాలకోవా ఏ విధంగా తయారు చేస్తారో ఏంటనేది ఇప్పుడు చూద్దామండి. ఈ కాశీ గారి హౌస్ మాట. ఈ హౌస్లోనే పాలకోవా తయారు చేస్తారన్నమాట. కొన్ని సంవత్సరాలుగా చాలా ఫేమస్. ఇక్కడి నుంచి వేరే రాష్ట్రాలకు కానీ వేరే దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది. అసలు ఎంత ఫేమస్ అయిన కాశీ గారి పాలకోవా ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చూద్దామండి. మెయిన్ పాలకోవాలో ఉపయోగించేది పాలండి. పాలను బాగా మరగబెట్టిన తర్వాత పాలకోవా తయారవుతూ ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ పాలు మరిగే విధానం కూడా జరుగుతుంది. చాలాసేపు ఇంచుమించు టూ అండ్ హాఫ్ అవర్స్ పాలను మరగబెడితే ఈ పాలకోవా తయారవుతూ ఉంటుంది. ఇలా కూర్చుని ఇలా మరగబెడితే మరగబెడితే మనకి పాలకోవా తయారవుతుంది. అసలు దీనికి ఎన్ని లీటర్ల పాలు తీసుకోవాలి, ఎంత షుగర్ తీసుకోవాలి. కొంతమంది బెల్లం కూడా కలుపుతూ ఉంటారు. బెల్లం కోవాలు ఉంటాయి, అలాగే పంచదార కోవాలు కూడా ఉంటాయి. ఎన్ని కేజీలు తీసుకోవాలో అది కూడా తెలుసుకోవచ్చు మనం. పాలకోవా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎలా తయారవుతుందో ఒకసారి చూపిస్తారండి.
చూపిస్తాను.
ఇది రైతుల దగ్గర సేకరించిన పాలండి.
సేకరించి రైతులు తెచ్చిన పాలేనండి ఇవి.
ఇది చాలా చిక్కగా ఉన్నాయండి మీ దగ్గర.
పది ప్యాడ్ ఉంటాయండి.
పది ఉంటుంది కంపల్సరీ.
కంపల్సరీ పది ప్యాడ్ అయితేనే తీసుకుంటామండి. మామూలుగా ఇంకా ఎయిట్ కానీ నైన్ కానీ తీసుకోమండి. టెన్ ప్యాడ్ అయితేనే తీసుకుంటామండి. మాకు తెచ్చి రైతులు కూడా టెన్ ప్యాడ్ అయితేనే తెస్తారండి.
మీ దగ్గర పది ప్యాడ్ ఉంటేనే తీసుకుంటారు, లేకపోతే తీసుకోరు.
మేము పది ప్యాడ్ అయితేనే తీసుకుంటామండి, లేదంటే తీసుకోమండి.
గోదావరి జిల్లాలో రైతులు ఎక్కువ పశువులు పోషిస్తారు కాబట్టి పశువుల దగ్గర నుంచి అంటే స్వచ్ఛమైన గేదె పాలు తీసుకుని వీళ్ళు అది కూడా టెన్ ఫ్యాట్ ఉంటేనే తీసుకుంటారంట వీళ్ళు. ఆ తీసుకున్న పాలని ఎన్ని లీటర్లు తీసుకుంటున్నారు ఇప్పుడు మనం?
పదమూడు లీటర్లు అండి.
ఓకే, ఈ టిన్ వచ్చి ఇంచుమించు పదమూడు లీటర్లు అంటండి. చూసారు కదా ఎంత చిక్కగా ఉన్నాయో. ఫ్యాట్ పది పది ఉంటుంది అంటండి. ఈ పది ఉంటేనే కోవా కూడా బాగుంటుంది. మా కొంతమంది నీళ్ళు కలిపేసి పాలు పట్టుకొస్తారు కానీ అలా సెట్ అవ్వదు మనకి, తీసుకోరన్నమాట.
అలా అలా అవదండి, అలాగే తీసుకోమండి.
ఓకే ఓకే, మనం స్టార్టింగ్ పాలు తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది చూద్దాం. ఇది పాలు గిన్నెలు వేస్తున్నారు చూడండి, కళాయిలు వేస్తున్నారు. ఇది కూడా వీళ్ళు ఇత్తడి గిన్నె తీసుకున్నారు. మామూలుగా చాలా మంది వేరే గిన్నెల్లో చేస్తారు కానీ పూర్వకాలంలో అందరూ ఇత్తడి మీదే ఎక్కువగా చేసేవారండి. ప్రస్తుతకాలంలో ఎవరు ఉపయోగించట్లేదు. పాలు ఇత్తడి గిన్నెలో తీసుకున్న తర్వాత ఇలా కనిపిస్తుంది. పాలు కళాయిలో తీసుకున్నారు కదా, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి మనం?
ఇవి మరగబెట్టాలండి. మ్యాక్సిమం వన్ అవర్ తర్వాత అప్పుడు బాగా మరిగిన తర్వాత అప్పుడు షుగర్ వేస్తామండి.
ఇంచుమించు వన్ అవర్ ఇది మరిగిన తర్వాత షుగర్ ఎన్ని కేజీలు తీసుకోవాలి మనకి?
మరిగిన తర్వాత అప్పుడు వేస్తాం.
పదమూడు లీటర్ల పాలు తీసుకున్నారు కదా, రెండు కేజీలన్నర.
టూ అండ్ హాఫ్ అండి.
ఓకే ఓకే, కొంచెం కలర్ మారిన తర్వాత ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు షుగర్ ఏ విధంగా యాడ్ చేస్తారో ఇప్పుడు చూద్దాం. ఎన్ని లీటర్ల పాలకి ఎంత షుగర్ తీసుకోవాలా అని చాలా మందికి ఐడియా ఉంటుంది కదా, మీకు తెలిసింది చెప్పండి.
దీంట్లో వచ్చి పాలు వచ్చేసి పది పేట పాలు తీసుకోవాలండి. పదమూడు లీటర్ల పాలు, రెండు కేజీలన్నర షుగర్.
ఇంచుమించు ఎంతసేపు మరగబెట్టాలండి మనం?
మనం పాలు తిరబడేదాకా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. తిరబడిన తర్వాత షుగర్ వేసుకోవాలి రెండు కేజీలన్నర. రెండు కేజీలన్నర షుగర్ వేసుకున్న తర్వాత మన కోవా రెడీ అయ్యేసరికి ఎదురైనా సరే ఒక ఫా ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుంది.
ఓకే ఓకే, అంటే కోవా వచ్చి మీకు వెయిట్ ఉంటుంది కదా, అది ఎంత ఉంటుంది అంటారు ఒక్కొక్క పీస్ వచ్చి?
ఒక్క బిల్ వచ్చి మీకు ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటుందండి.
ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉంటుంది. ఓకే ఓకే, కిలో ఎంతకు అమ్ముతారు సార్ మీరు?
కిలో వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అండి కేజీ.
కేజీ వచ్చి six hundred.
Six hundred మీకు కేజీకి బిల్లలు వచ్చేసి ఫార్టీ బిల్లలు వస్తాయండి.
Okay okay,
మీకు నలభై బిల్లలు వస్తాయి.
నలభై బిళ్ళలు వస్తాయి. ఆహా,
పావు కిలోకి పది, అర కేజీకి ఇరవై, కేజీకి నలభై.
ఓకే ఓకే,
అంటే కల్తీ లేకుండా స్వచ్ఛమైన తయారవుతుందండి గేదె పాలు.
గేదె పాలు
మినిమం పది ప్యాడ్ ఉండాలి. మా దగ్గర మళ్ళీ ఆర్గానిక్ బెల్లం కూర కూడా దొరుకుతుంది.
చేస్తారు, బెల్లంతో కూడా తయారు చేస్తూ ఉంటారు.
అది వచ్చేసి మీ కాస్ట్ వచ్చి కేజీ సెవెన్ ట్వంటీ.
ఈ వైట్ పాలు కొంచెం బ్రౌన్ కలర్లో వస్తున్నాయి.
బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అప్పుడు షుగర్ షుగర్ యాడ్ చేసుకోవాలండి.
ఓకే ఓకే, వేద్దామా సార్ షుగరు?
పాలకోవా తయారవ్వాలంటే షుగర్ కూడా తీసుకోవాలండి. ఇప్పుడు two and half K Gs sugar తీసుకున్నాం. ఇది పాల్లో వేయాలన్నమాట. వేసే విధానం కూడా చూద్దాం. రెండు కేజీలన్నర షుగర్ యాడ్ చేస్తున్నాం అండి పదమూడు లీటర్ల పాల్లో. అది కూడా కొంచెం బ్రౌనిష్ వచ్చిన తర్వాత, బ్రౌన్ కలర్లో పాలు వచ్చిన తర్వాత అప్పుడే షుగర్ యాడ్ చేయాలి. షుగర్ యాడ్ చేసిన తర్వాత పాలు మరుగుతున్నాయండి. ఈ స్టేజ్లో ఉంది ఇది. ఇంకా సేపు కొంచెం సేపు మరగనిస్తే వేరే కలర్లోకి చేంజ్ అవుతుంది. అప్పుడు చూద్దాం. చేసిన తర్వాత
షుగర్ వేసిన కానివ్వండి ఇంక ఇలా తిప్పుతూనే ఉండాలి, ఆగితే కింద అడుగట్టేస్తుంది, అడుగు పట్టేసి మాడిపోద్ది.
అడుగు పిండి వస్తుంది.
మరిగి ఒక వన్ అవర్ వన్ అవర్ తర్వాత అప్పుడు ఆ షేడ్లోకి వస్తుంది.
షుగర్ వేసిన తర్వాత యాక్చువల్గా ఇలాగా ఈ కురిపితోటి ఇలాగా కలుపుతూనే ఉండాలి, లేకపోతే కనుక కింద అడుగంటేస్తుంది అంటండి. వన్ అవర్ పోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చూద్దామండి ఇప్పుడు. ఓకే, ఇది ఇప్పుడు ఇప్పుడు వన్ అవర్ అయిపోయిన తర్వాత ఈ కలర్లో వచ్చిందండి. చూసారు కదా, వన్ అవర్ అయిన తర్వాత పాలు చిక్కబడుతున్నాయండి, బాగా చిక్కబడుతున్నాయి. ఇది ఇప్పుడు ఎంతసేపు ఇంకా మరగపెట్టాలంటారు?
ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుందండి,
ఇంకా హాఫ్ అన్ అవర్ పట్టాలి. ఓకే ఓకే ఇంచుమించు కోవా తయారవ్వాలంటే
ఇంకా టూ అండ్ హాఫ్ అవర్ పడుతుందండి.
టూ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది అంటండి. ఏ కొంతవరకు వచ్చింది ప్రాసెస్. ఇంకా ఇది కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం.
షుగర్ వేసిన తర్వాత ఈ కలర్ మారింది చూడండి ఒకసారి. ఇది ఇంకా చాలాసేపు మరగనివ్వాలండి. మరగనిస్తే మనకి ఒక ఒక ఘన పదార్థం కింద తయారవుతుంది అనమాట. అప్పుడు కోవా తయారయ్యే విధానం ఉంటుంది. మెయిన్ పాలు మరగబెట్టడమే మెయిన్ ప్రాసెస్ అనమాట. చూసారు కదా, కొంతవరకు అంటే ఇంకా గోల్డ్ కలర్ కాదు కానీ కలర్ చేంజ్ అవుతుంది. ఇంకా పూర్తిగా చేంజ్ అయిన తర్వాత ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చూడవచ్చు మనం. మ్యాక్సిమం కొంతవరకు సెవెంటీ పర్సెంటేజ్ వరకు ప్రాసెస్ అయిపోయింది. ప్రాసెస్ అయిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది, ఒకసారి చూడొచ్చు.
ఫైనల్ ఇదండి. ఫైనల్ ఇంకా ఇంకా ఒక టెన్ మినిట్స్ పడుతుంది,
ఇంకో టెన్ మినిట్స్లో ఇంకా చిక్కబడుతుంది.
ఇంకా చిక్కబడుతుందండి.
Okay okay last ninety percentage complete అయిపోవచ్చిందండి. ఇది చిక్కబడిపోయింది, పదార్థం అంతా చిక్కబడిపోయింది. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్లో ఇది కంప్లీట్ అయిపోతుంది. చిక్కబడిన తర్వాత అప్పుడు తీసేసుకోవడమేనా?
అప్పుడు తీసేసుకొని ఆరబెడతామండి. ఆరబెట్టిన తర్వాత దీంట్లో వేడి చల్లారిపోయిన తర్వాత అప్పుడు లోపల పట్టుకెళ్తారండి బిళ్ళలు తయారు చేయడానికి.
అక్కడి నుంచి అక్కడి నుంచి తర్వాత ప్రాసెస్ ఉంటుందా? Okay okay. ఫైనల్గా ఈ ఇలాంటి పదార్థం ఏర్పడిందండి. పాలు బాగా చిక్కబడిన తర్వాత కోవా అంటే ఇదేమాట. దీన్ని మనం దీన్ని మనం కొంచెం సేపు చల్లారబెట్టిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుందండి. అది కూడా ఏ విధంగా ఉంటుందో చూద్దాం. చూసారు కదా, పదమూడు లీటర్ పాలు తీసుకుంటారంటండి. పదమూడు పా లీటర్ పాలు తీసుకున్న తర్వాత రెండున్నర కేజీలు షుగర్ తీసుకుంటారండి. షుగర్ తీసుకుని ఇలా కొంచెం సేపు పాలు బాగా మరిగించిన తర్వాత మరిగించిన తర్వాత అప్పుడు షుగర్ యాడ్ చేస్తారన్నమాట. అలా ఇంచుమించు ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ ఇలాగా మరగనిస్తే మనకి పాలకోవా తయారవుతుందండి. ఈ పాలకోవా వచ్చి కేజీ వచ్చి సిక్స్ హండ్రెడ్ అంటండి. ఈ సిక్స్ హండ్రెడ్కి నలభై పీసులు పాలకోవా వస్తాయండి బిళ్ళలో. ఆ బిళ్ళలో ఏ విధంగా వస్తాయో అది కూడా చూడొచ్చు. ఇది వీళ్ళు ఆర్గానిక్ బెల్లం కూడా తయారు చేస్తారంట, బెల్లంతో కూడా. అది వచ్చి సెవెన్ ట్వంటీ రూపీస్ అంటండి. అంటే అది ఆర్గానిక్ బెల్లం కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. ఇది ఇక్కడ పాలకోవా తయారు చేసే విధానం ఈ విధంగా ఉంటుందని చూపించడానికి.
యాక్చువల్గా కోవా తయారైన తర్వాత ఇక్కడ ఒక బల్ల మీద తీసుకుని ఆరబెట్టాలి. అలాగా చల్లారిన తర్వాత ఇక్కడ ఒక గిన్నె తీసుకుని ఇలా ప్రెస్ చేయాలండి. మనం చేయడం వల్ల ఏమవుతుంది?
అంటే ప పలుకు పలుకు కింద ఉంటుంది కదండి, దాన్ని ప్రెస్ ప్రెస్ చేస్తే గమ్మున సాఫ్ట్గా అవుతుందని.
ఓకే ఓకే యాక్చువల్గా ఇది కొంచెం పలుకులు పలుకుల కింద ఉంటుంది కదా, ఇలాగా కొంచెం ప్రెస్ చేస్తే సాఫ్ట్గా అవడం వల్ల కోవా కూడా సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట. అందుకే మనకి ఇలాగా కొంచెం ఈ గిన్నెతో ఇలా ప్రెస్ చేస్తే కొంచెం చల్లారనిస్తారు. నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో చూడవచ్చు మనం. ఆల్మోస్ట్ కోవా తయారైపోయిందండి. కోవా తయారైపోయిన తర్వాత చాలామంది కలిసి ఇక్కడ ఒక బిల్లల బిల్లలుగా షేప్ కింద తయారు చేశారు. ఫైనల్గా అయితే ఇది తయారు చేసే విధానం ఇక్కడ జరుగుతుందో ఒకసారి చూద్దామండి ఏ విధంగా తయారు చేస్తున్నారు. పదమూడు లీటర్లు పాలు తీసుకుని రెండున్నర కేజీలు షుగర్ తీసుకుని చాలాసేపు మరగించి మరగనిచ్చి మనకి ఇటువంటి పదార్థం ఏర్పడింది. చల్లారబెట్టిన తర్వాత ఇక్కడ ఇంకా కొంచెం కొంచెం పీసులు తీసుకుని ఇక్కడ కోవా బిల్లలు తయారు చేస్తున్నారు అనమాట.
నా పేరు రాజేశ్వరి అండి. నేను దీంట్లో జాయిన్ అయ్యి ఐదు సంవత్సరాలు అయిందండి.
ఐదు సంవత్సరాల నుంచి తయారు చేస్తున్నారు అనమాట.
చేస్తున్నానండి. కాశీ గారు పాలకోవా అంటే చాలా ఫేమస్ అమ్మ. అందరికి కూడా మేము అన్ని దేశాలు కూడా పంపిస్తాము. మేము ఆడవాళ్ళకి ఇలాగా ఉపకారం మాకు ఈ లక్ష్మి గారు మాకు చూపించారు. అందుకు దీనివల్లే జీవనాధారం చేస్తున్నామమ్మ. మరి చాలా బాగుంటాయి. పిల్లవా చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అందరూ కూడా, పెద్దవాళ్ళు కూడా, పుట్టిన పిల్లలు కూడా తినొచ్చు. చాలా రుచిగా ఉంటాయి. దీంట్లో ఏ కల్తీ ఉండదు. కాస్ట్లీ పాలు, పంచదార, ఇంకా మైదా పిండి అలాంటివి ఏం కలపం. కలిపిన మా ఓనర్ గారు ఊరుకోరు. మేము అందరం మంచిగా చేసి ఎవరికి కావాలంటే కొరియర్ పంపిస్తామండి.
ఆ పూర్వకాలంలో పెద్దవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కూర్చుని సరదాగా పిండి వంటలు తయారు చేసేవారు.
అవును.
ప్రస్తుతకాలంలో ఎవరు కూడా అసలు పిండి వంటలు ఎవరు తయారు చేసేవాళ్ళు లేరు, అందరూ షాపుల్లో కొనుక్కోవడమే. కానీ అలా లేదు, ఇక్కడ కాశీ గారి పాలకోవా ఏంటంటే ఇక్కడ చాలామంది మహిళలు ఇక్కడ పనిచేస్తుంటారు. అంటే చాలామందికి ఒక జీవనోపాధి కల్పిస్తున్నారు అన్నమాట వీళ్ళు కూడా.
అని కల్పించారండి.
ఇది కోవాతో పాటుకి వీళ్ళు లడ్డూలు, అలాగే సున్నుండ్లు, రాగి లడ్డూలు, అలాగే కొర్ర లడ్డూలు అన్నీ తయారు చేస్తూ ఉంటారంట. దాంతో పాటుగా పూతరేకులు కూడా తయారు చేస్తూ ఉంటారు. ఇది ఇక్కడ ప్రాసెస్ విధానం. చూసారు కదా, ఫైనల్గా కాశీ గారి పాలకోవా తయారైపోయింది. ఒకసారి టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుందో. రియల్గా చాలా బాగుందండి. అంటే నేను చాలా చోట్ల పాలకోవా తిన్నాను కానీ ఇంత టేస్ట్ అయితే లేదు. అసలు దీంట్లో అమృతం కలిపారు లేదు తెలియదు కానీ అంత అద్భుతంగా ఉంది. రియల్గా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మార్టేరులోని కాశీ గారు పాలకోవా ఇదేమాట. నమస్తే అండి. మార్టేరు అంటేనే కాశీ గారి పాలకోవా ఫేమస్ మాట. మీ పేరు?
ఆదిత్య అండి.
కాశీ గారి పాలకోవా మీదేనండి?
ఫాదర్ ఫాదర్ స్టార్ట్ చేశారు, నేను కంటిన్యూ చేస్తున్నాను.
మీ నాన్నగారండి. మీ నాన్నగారు స్టార్ట్ చేశారు, అది మీరు కంటిన్యూ చేస్తున్నారు.
ఆహా, అంతే అండి.
అసలు ఇంత క్వాలిటీగా అంటే ఇంత ఫేమస్ అవడానికి టేస్ట్ కూడా మిగతా వాళ్ళతో పోల్చుకుంటే కొంచెం తేడా ఉంటుంది. అసలు ఎలా తయారు చేస్తారు ఏంటి అసలు మీరు?
తయారీ అంటే ఏం లేదు సార్, అంతా యాక్చువల్లీ ఏంటంటే మిల్క్ ప్రాపర్గా చూసుకుంటాం అంతే.
మిల్క్
దాంట్లో ఓన్లీ మిల్క్ అండ్ షుగర్ తప్ప వేరే మిక్స్ ఉండదు. ఓన్లీ మిల్క్ ప్రాపర్గా చూసుకుంటాము. దీంట్లో వాడేంత న్యాచురల్ ఒక్కటే, ఓన్లీ న్యాచురల్ మా రెగ్యులర్ మిల్క్ అంతే.
ఓకే,
Minimum fat fat content maintain చేస్తాం.
అంటే ఎక్కువ ఫ్యాట్ ఉండేలా చూసుకుంటారు అనమాట.
సున్నుండ, రాగి లడ్డు, కొర్రలడ్డు, పూతరేకు అండి.
ఇక పాలకోవతో అది కూడా తయారు చేస్తారు.
పాలకూర.
ఇక్కడ కోవాతో పాటుగా చాలా స్వీట్ ఐటమ్స్ కూడా తయారవుతూ ఉంటాయి. ఇక్కడ సున్నుండలు కానీ, కొర్ర లడ్డులు కానీ, ఆ పూతరేకులు కానీ చాలా ఐటమ్స్ తయారవుతుంటాయి. ప్రస్తుతం అయితే హాట్ తయారైంది. చెగోడీలు అందరికీ ఇష్టం కదండి. అంటే సరదాగా ఈవినింగ్ టైంలో కానీ లేదా సాయంత్రం టైంలో కానీ సరదాగా తింటూ ఉంటారు. చాలా మందికి స్నాక్స్ ఐటమ్గా చెగోడీలు తింటూ ఉంటారు. ఆ భలే కనిపిస్తున్నాయి. ఇంట్లో ఏ విధంగా ఆడవాళ్ళందరూ కలిసి, పెద్దవాళ్ళందరూ కలిసి ఏ విధంగా తయారు చేస్తారో అదే విధంగా చాలా మంది ఆడవాళ్ళు కలిసి ఇక్కడ తయారు చేస్తున్నారు. ఈ తయారు చేసే విధానం అలాగే ప్యాకింగ్ విధానం కూడా చూడొచ్చు. ఇంచుమించి ప్యాకెట్ వచ్చి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయంటండి. ఇది ఫిఫ్టీ రూపీస్ మాట. ఎవరికైనా కావాలంటే కనుక ఒకసారి తీసుకెళ్ళొచ్చు. అంటే చాలా ఫ్రెష్గా చాలా నీట్గా తయారు చేస్తున్నారని చూపించడానికి ఈ తయారు చేసే విధానం అలాగే ప్యాకింగ్ విధానం కూడా ఒకసారి చూడండి. ఇక్కడ స్వీట్స్తో పాటు చాలా రకాల హాట్ ఐటమ్ కూడా కనిపిస్తున్నాయండి. చూసారు కదా, అన్ని ప్యాకింగ్ ప్యాకింగ్ చేశారన్నమాట. ఇది చూస్తే రియల్గా చాలా బాగా కనిపిస్తున్నాయండి. అంటే చాలా క్వాలిటీగా తయారు చేస్తున్నారు అనమాట ఇది. ఇక్కడ సున్నుండ కూడా ఉందండి. ఇది సున్నుండ, ఇది రాగి లడ్డు అనమాట. ఈ పూతరేకులు కూడా ఫేమస్ అనమాట. యాక్చువల్గా అందరూ ఆత్రేయపురం అంటే పూతరేకులు అనుకుంటారు ఒకప్పుడు. ఈ మధ్యకాలంలో మంచిలీ పూతరేకులు, పాలకోవా అనుకుంటారు. పాలకోవతో పాటుగా ఇక్కడ చాలా ఐటమ్స్ తయారు చేస్తారని చూపించడానికి ఈ ఐటమ్స్ ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఈ హాట్ ఐటమ్ వచ్చి ఏదైనా ఫిఫ్టీ రూపీస్ అంటండి. ఈ పాలకోవాతో పాటుగా ఇక్కడ బాదంగిరి కూడా ఫేమస్ అంటండి. ఈ బాదంగిరి చూసారు కదా, ఒక గ్లాసుల్లో ప్యాకింగ్ కూడా అవుతుందన్నమాట. ఇక్కడ నుంచే వేరే ప్రాంతాలకు కానీ వేరే చోట్ల కూడా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. బట్ ఏంటంటే ఇది వచ్చి ఫిఫ్టీ రూపీస్ అంటండి. బాదంగిరి ఏ విధంగా తయారు చేస్తున్నారో ఒకసారి ప్రాసెస్ కూడా చూడొచ్చు మనం.
మన పల్లెటూరులో ఇలాంటి స్వీట్లు ఎక్కువగా తయారు చేస్తూ ఉంటారండి. ఏదేమైనా కానీ ఇక్కడ మన కాశీ గారి పాలకోవా మాత్రం చాలా నీట్గా ఇంట్లో మనం ఏ విధంగా తయారు చేసుకుంటామో అదే విధంగా తయారు చేస్తున్నారండి. ఇది మార్టేరులోని కాశీ గారి పాలకోవా.